హాయ్ అండి, ఇదైతే కార్తీక రోజు కార్తీక మాసం మొదటి రోజు అండి. పాడ్యమి దీపాలు అయితే వదిలేసి వచ్చేమాట గోదావరికి వెళ్ళి. లోపల మా పిల్లలిద్దరిని ఇంకా రాపతికి అయితే ఫైవ్ థర్టీ ఆ టైం అయితే ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే కనుక ఇంకా మా పిల్లలిద్దరిని లేపేసి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేసి చేయించేసండి. మార్నింగ్ అయితే ఇంకా ఈ రోజు అయితే విజయవాడ వెళ్దాం అనుకుంటున్నామండి. మా పాపకి అయితే కనుక ఇంకా ఇంతకు ముందు అయితే ప్రీ మెచ్యూర్ బేబీగా ఉన్నప్పుడు అయితే కొన్ని కొంచెం ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. వేరే హాస్పిటల్లో జాయిన్ చేసాం, రాజమండ్రిలో ట్రీట్మెంట్ చేయించాం. ప్రీ మెచ్యూర్ బేబీగా అంటే గ్రోత్ కోసం అయితే ఒక హాస్పిటల్లో జాయిన్ చేసామండి. ఇంతకు ముందు కూడా వీడియోస్ అయితే పెట్టాను. రెండు వేల ఇరవై రెండులో మా అమ్మాయికి అయితే ఇలాగ నవంబర్ సెప్టెంబర్లో పుట్టిందండి. ఆ టైంలో అయితే పెట్టామాట ప్రీమెచ్యూర్గా బేబీ పుట్టిందని చెప్పేసి. ఇంకా ఇరవై మూడులోనే ఎప్పుడో వీడియోస్ పెట్టాను కానీ అవి పెద్దగా వైరల్ కాలేదు. ఆ టైంలో మొత్తం అయితే మ్యాటర్ అని చెప్పానండి. ఇక్కడ రాజమండ్రిలో కూడా పెడితే అక్కడైతే ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి. కొంచెం వివరాలు అన్నీ కావాలంటే నాకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే చెప్పడానికైతే ఇంకా ప్రస్తుతానికైతే ఈ చిన్న షార్ట్ కదండి, ఇవి ఇవన్నీ మాట్లాడుతుంటే వీడియో అయితే మన ముఖ్యమైనది మాట్లాడడానికి అవకాశం ఉండదు కాబట్టి ప్రస్తుతానికైతే మనం ఇప్పుడు ఏం ప్లాన్ మీద వెళ్తున్నాం అదైతే చెప్తానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడికి అదే ఆ టైంలో అయితే కనుక మా అమ్మాయి అయితే ఆ రాజమండ్రి ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ చేసామన్నమాట. మా పాపను ఇప్పుడు ఇంకా మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీసుకెళ్ళి చూపించేవారండి. ఇంకా అక్కడే హెల్త్ బాగున్నా కానివ్వండి, హెల్తీగా ఉన్నా చెకప్ కానీ అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. కాకపోతే ఈ మధ్యకాలంలో తీసుకెళ్ళలేదు, ఒక సంవత్సరం నుంచి తీసుకెళ్ళలేదండి. మేడం అయితే తీసుకురాక తీసుకురావక్కర్లేదు, పాప చాలా హెల్తీగా ఉంది, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకురావడం ఎందుకులే అన్నారండి. సరే అని తీసుకెళ్తారు మేడం. మళ్ళీ అయితే మా పాపకైతే ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా మేడంకి అయితే చెప్తూ ఉంటాం. మేడం గారు అయితే ఏదన్నా తనకి తనకి సంబంధించింది అయితే కనుక సిరప్లైనా ఏమన్నా ఆ మేడం గారే వాట్సాప్లో పెడుతూ ఉంటారు. మేమైతే అయ్యే యూజ్ చేస్తున్నామండి. తర్వాత అయితే పాపకైతే మన గాలిబిల్లు వచ్చింది కదండి రెండో తారీఖున అక్టోబరు, అసలు తగ్గలేదండి. అది గాలిబిల్లు కాదు, ఇంతకీ సగ్గడ్డ అయితే అయిపోయిందండి. ఇంకా సగ్గడ్డ అయినా ఏమైనా చాలా పెద్దగా ఉంది కదా అని చెప్పేసి మేడం గారు అయితే ఇక్కడ దగ్గరలో వాళ్ళకి తెలిసిన హాస్పిటల్లో ఇంతకుముందు ఆవిడైతే వర్క్ చేసారటండి ఆంధ్ర హాస్పిటల్లో. ఆ మేడంకి అయితే ఇక్కడ ఉంది హాస్పిటల్, మదర్స్ హాస్పిటల్ అని అక్కడికైతే రాసారు. అక్కడికి వెళ్తే పిల్లలకైతే కనుక సగ్గడ్డ అయినా ఏమైనా కానీ అక్కడ లోపల నుంచి అయితే టెస్ట్ చేయాలి, ఇంజక్షన్ పెట్టి తీసి కొంచెం అందులో తీసి పట్టుకెళ్ళి టెస్టులు చేస్తారట. చిన్నపిల్లలకి చేసే అవకాశం అయితే ఇక్కడ లేదన్నారండి. ఇంకా మీరు ఇందులో ఇంతకుముందు ఆంధ్ర హాస్పిటల్లో చూపించారు కదా, అక్కడికి తీసుకెళ్ళండి బెటర్ అని చెప్పి అన్నారని చెప్పేసి ఇంకా చిన్నపిల్లలు కూడా స్పెషలిస్ట్ అయితే ఉండాలంటండి. ఇంకా సరే అని చెప్పేసి ఆంధ్ర హాస్పిటల్కి అయితే మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట ఈరోజు. అందుకనే ఇంకా ఆల్రెడీ మీ సగ్గడ్డ అయితే పగిలిపోయిందండి. టూ డేస్ త్రీ డేస్ అవుతుంది. పాప కూడా ఫీవర్ రావట్లేదు మూడు రోజుల నుంచి. ఇంకా అందుకు అయినా కానీ తీసుకెళ్తే మంచిది కదా అన్నట్టుగా తీసుకెళ్తాం అన్నమాట. ఈ సగ్గడ్డ అండి మొత్తం పగిలిపోయి మొత్తం అంతా పోయింది అన్నమాట, ఏదీ లేదు, కొంచెం ఉంది. అది కూడా లేదన్నారు అక్కడికి వెళ్ళాక టెస్ట్ చేస్తే. కాకపోతే మన భయం మనకని చిన్నపిల్లల విషయంలో అసలు అశ్రద్ధగా ఉండకూడదు. పైగా మా అమ్మాయికి అయితే లక్షలు లక్షలు పోసి కాపాడుకున్నాను నా కూతుర్ని అయితే కనుకండి. అలాంటిది ఇప్పుడు చిన్న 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 విషయాల కోసం అయితే నేను నెగ్లెక్ట్ చేయనండి. ఇంకా వెంటనే మా పిల్లల్ని తీసుకొని అయితే ఇంకా మార్నింగ్ లేసి ఇంకా దీపాలు చేసాక ఇంకా టిఫిన్ కూడా తినలేదండి. ఇంకా బయలుదేరి వచ్చామన్నమాట అండి. ట్రైన్కి అయితే ఇంకా అదే ట్రైన్కి అయితే బయలుదేరి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళబోతుకైతే పదకొండు ఆ టైం అయితే అయిందండి. తర్వాత వచ్చేసి మా అమ్మాయిని అయితే కనుక ప్రీమెచ్యూర్ బేబీగా ఉన్నప్పుడైతే మనం అయితే అక్కడ మేము నాకు డెలివరీ అయిన హాస్పిటల్లో కొంచెంమంది నర్సులు అయితే కనుకండి తిను సిక్స్ మంత్ కంప్లీట్ అయింది, ఇంకా సెవెన్ మంత్ అయితే కనుక వచ్చి రెండు రోజులు అవుతుంది కదా, ఇలాంటి పాపను అయితే ఇంక్యుబేటర్లో పెట్టినా మ్యాక్సిమం ప రెండు నాలుగైదు రోజులు వారం నుంచి బతకరన్నట్టుగా చెప్పారు. అసలు మీరు డబ్బులు వేస్ట్ చేసుకుని లక్షలు లక్షలు వేస్ట్ చేసుకుని ఎందుకు అన్నట్టుగా చెప్పారు. కానండి అవన్నీ మాటలు నేను పెడచెవిన పెట్టేసి నా పాపను అయితే నేను ఇంక్యుబేటర్లో జాయిన్ చేశాను. కానీ అక్కడ డాక్టర్ అయితే గ్రోతింగ్ కోసం జాయిన్ చేశాం కానండి, అది అతను అయితే కనుక మాకు ఎటువంటి గ్రోత్ అయితే ఇవ్వలేదు. మాకు ఆ పాప అయితే కేజీ పుడితే మా నైన్ హండ్రెడ్ అయితే మాకు ఇచ్చారన్నమాట అండి. అది కూడా ఒక twenty one days twenty five డేస్కి అయితే మాకు ఇచ్చారు. కానీ అక్కడైతే కనుక ఇంకా ఒక వారం రోజులు ఉండాలి, ఒకేసారి ఇంక్యుబేటర్లో తీసుకొచ్చి బయట వాతావరణం అయితే అలవాటు పడాలి కదండి. ఒక ఒక కనీసం ఒక వన్ వీక్ అయితే ఉండండి అన్నాడు. కాకపోతే మనకి వాళ్ళు రోజు ప్రతిరోజు షుగర్ టెస్ట్లు అవి చేస్తారండి, మూడు పూటల పిల్లలకి అయిగా మనకి సిలిండర్స్ కట్టి ఎక్కుతూ ఉంటాయి కదా. దానికోసం అయితే కనుక మళ్ళీ ఇంజక్షన్ అయితే యాంటీబయాటిక్లు one week five five days ఖచ్చితంగా చేయాలంటండి. అందులో ఒక్క హాఫ్ డే కూడా మిస్ అవ్వకూడదంటండి. పొద్దున్న సాయంత్రం చేయాలంటండి. పొద్దున్న కానీ సాయంత్రం కానీ మిస్ అయితే మళ్ళీ లేనిపోయిన తేడాలు అయితే వచ్చేస్తాయటండి. ఆ విషయం మాకు తెలియదు మాట, లేట్గా తెలిసింది. ఇంకా సరే అని చెప్పేసి ఫైవ్ డేస్ అన్నారు కానీ నర్సు అయితే వచ్చేది కానీ అర్థం చూసుకుని డైలీ వెళ్ళిపోయేది. కానీ తనైతే తన తను చేయవలసిన పని అయితే ఒకరోజు చేయలేదండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు అయితే మార్నింగ్ పూటలో అయితే తను యాక్స్ ఇంజక్షన్ అయితే వేయడం మానేసింది. అది కూడా ఈవినింగ్ వచ్చి ఆవిడైతే అడిగింది, మార్నింగ్ అయితే మీకు ఇంజక్షన్ చేయట్లేదు యాంటీబయాటిక్లు అన్నారన్నమాట. అంటే ఆవిడ మనకు షుగర్ టెస్ట్లు అయితే చేస్తారు కదండి, దానికి చేయట్లేదంటే చేయట్లేదని చెప్పామాట అండి. చెప్పడం వల్ల అయితే కనుక ఆ తర్వాత అయితే ఇంకా మన్నాడు టూ డేస్ అయితే మమ్మల్ని పంపించేస్తున్నారు. దీపావళి ముందు రోజు పంపిస్తానని చెప్పిన వాళ్ళు ఇంకా ఉంచేసారన్నమాట. తీరా చూస్తే దీపావళి సోమవారం అయితే సండే అయితే తనకు చాలా సీరియస్ అయిపోయిందండి. ఊపిరి పీల్చుకోలేకపోయింది అన్నమాట. ఎందు అప్పుడు ఎందుకు పీల్చుకోలేకపోతుంది ఏటో నేనేమో తేడా చేసేసాను అనుకున్నా కానీ నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తను ముట్టుకున్నప్పుడల్లా స్నానం చేసేసి చాలా నీట్గా ఉండేదాన్ని అండి అస్సలు. ఎందుకంటే అంత అంత లక్షలు లక్షలు పోసి అక్కడ కూడా లక్షలు లక్షలు ఖర్చు పెట్టామండి. అన్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మన పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటాం కదా. ఆ విషయం అయితే ఇంతకీ యాంటీబయాటిక్లు అయితే అమ్మాయి ఇవ్వలేదని తర్వాత మాకైతే తెలిసింది కానివ్వండి. కాకపోతే మాకు అప్పుల్లో వాళ్ళతో గొడవ ఆడడాకైతే అంత ఓపిక లేదు, పైగా వెనకాతలు కూడా మనకి ఎవరు లేరండి. ప్రస్తుతానికైతే నా పాపను అయితే సేవ్ చేసుకోవాలన్నట్టుగా నేనైతే ఇంకా వేరే హాస్పిటల్ అయితే ఆ డాక్టర్ గారు వన్ వీక్ తర్వాత చూస్తే ప్రతిరోజుకి ఏదో ప్రాబ్లం వస్తేనే తనకైతే కనుక ఈ మ్యాటర్ అంతా నేను నెక్స్ట్ వీడియో మీకు ఎవరైనా కాల్తో చెప్తాండి. అక్కడ ఏం జరిగింది ఏంటో మీకు తెలియాలనుకుంటే నాకు ఏమన్నా కామెంట్ చేయండి. కంపల్సరీగా నాకు అక్కడ జరిగిన మిస్టేక్ అయితే నేను చెప్తాను. పైగా అలాంటి హాస్పిటల్ తీసుకెళ్ళామనుకోండి బతికే పిల్లలు కూడా బతకరండి. నేను చెప్తున్నాను పెద్ద హాస్పిటల్ తీసుకొస్తే డబ్బులు అయితే అవుతాయి కానివ్వండి, కానీ మనకు ప్రత్యేకించి దేనికి సంబంధించిన హాస్టల్ అదే ఆ డాక్టర్లు అయితే వాళ్ళు ఉండడం వల్ల అయితే వాళ్ళైతే గమ్మున సేవ్ చేయగ చేయగలుగుతారని నేను అన్నాను. పాపనైతే అంత సీరియస్ కండిషన్లో తీసుకొచ్చినప్పుడు అయితే వాళ్ళైతే మాకు నమ్మకం చెప్పలేదండి. ఏమో చెప్పలేము అన్నట్టుగా అదే అంటే వాళ్ళు చాలా సీరియస్ అండి. పాప చాలా లావు అయిపోయింది, ఒక మూడు నెలల మూడు కేజీలు నాలుగు కేజీలు పిల్లలాగా అయిపోయింది, ఉబ్బిపోయింది, మరి కళ్ళు కూడా తెరసలేకపోయింది మాట అండి. అసలు కియ్యి మన సౌండ్ కూడా వచ్చేది కాకపోతే పైగా ప్రీమెచ్యూర్ బేబీ ఇంకా సిక్స్ డేస్ అక్కడే ఉండిపోయిందని తనకు ఆ సిక్స్ డేస్ కోసం తనకి ఏ మిల్క్ గట్రా ఏమీ లేవు వల్ల చాలా నీరసం అయితే అయిపోయింది. ఇక్కడికైతే తీసుకొచ్చేటప్పుడు అయితే వాళ్ళు అయితే చెప్పడం చెప్పారు, నేనైతే మేము మా ప్రయత్నం మేమే చేస్తామని చెప్పారు కదా. ఇంకా అందుకే ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసిన తర్వాత అయితే కనుకండి మేము ఇందాక అదే.
కనిపించింది కదండి ఆ హోటల్ అని ఒక చిన్న హోటల్ చూపించాను. ఆ హోటల్లో అయితే మేము ఫార్టీ సిక్స్ డేస్ అయితే దానికి నెలకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు కట్టి అయితే ఉండేవాళ్ళమండి. తర్వాత వచ్చేసి ఫార్టీ సిక్స్ డేస్ హాస్పిటల్ ఇక్కడ ఇంకుబోట్లో అయితే మేము ఉంచాము. మా పాపను అయితే మాకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్కి థర్టీ డేస్కి కానీ మాకు నమ్మకం చెప్పలేదు. పాపకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీదట హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. కాకపోతే ఒక ఎయిట్ డేస్ అయితే మమ్మల్ని అయితే రూమ్ ఇచ్చి ఉండమన్నారు అనమాట. అంత బాగా మమ్మల్ని చూసారు. మనీ అయితే అయిపోయింది కానీ కాకపోతే మనకి పిల్లలు కంపల్సరీగా ప్రీమెచ్యూర్ బేబీస్ అన్నా మనం సేవ్ చేసుకోవాలంటే ఇలాంటి పెద్ద హాస్పిటల్ అయితే కంపల్సరీగా పెట్టవలసిందే. నాకు అంతకుముందు అసలు తెలియదు అదే పెద్ద హాస్పిటల్ కానీ దానిలో బాబు హాస్పిటల్ ఇదని చెప్పారండి. దీని అయితే ఆంధ్ర హాస్పిటల్ అండి. మరి నేను ఫస్ట్ రాగానే హాస్పిటల్ వాతావరణం చూసి ఇది ఏం హాస్పిటల్ రాబా గవర్నమెంట్ హాస్పిటల్గా అనిపించింది నిజంగా నా మనసులో చూస్తే. కానీ నిజంగా లోపల ఎన్ఎస్ పిల్లలకు చూస్తారు కదండి, కొంచెం ఎదిగిన పిల్లలకు మూడేళ్ళు నాలుగేళ్ళు పిల్లలు ఉంటారు. ప్రీమెచ్యూర్ బాబు బేబీస్ కాకుండా వేరే ఉంటాయి కదా చూసి అవి చూస్తే నిజంగా లోపల చూస్తే మతి చెదిరిపోయిందండి. ఎంత క్లీన్గా ఉన్నాయంటే అంత క్లీన్గా ఉన్నాయండి. మనం హాస్పిటల్ చూసి ఎప్పుడు డిసైడ్ అయ్యి అవ్వకూడదు అనుకున్నాను అనమాట అండి. ఇంతకుముందు చూసిన హాస్పిటల్ చాలా క్లీన్గా ఉంటుంది కానీ దానికోసం చెప్పాలంటే దీనికోసం చెప్పాలంటే దానికోసం చెప్పాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఈ వీధులన్నీ ఇంతకు ముందు అయితే తిరిగినాయండి. కాకపోతే మాకు ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే సంవత్సరం అంటే మేము ప్రీమెచ్యూర్ బేబీగా ఉన్నప్పుడు ఫార్టీ సిక్స్ డేస్ ఉన్నప్పుడు ఇవన్నీ తిరుగుతూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇటువైపు మా ఫ్రెండ్ మా ఆయన గారి ఫ్రెండ్ రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒక టూ డేస్ అయితే డబ్బులు కలిసి వస్తాయి కదా అని అయితే ఉండేవాళ్ళమండి. ఇక ఇదైతే టే విజన్ ఏదో ఉందండి, విజన్ అయితే blood blood hospital scanning centre goodwill goodwill అండి, విజయవాడ గుడ్ will scanning centre అనమాట. ఇక్కడైతే స్కానింగ్ ఈ రూట్ అంటే వెళ్ళి అటువైపు అయితే ఇంకా చాలా దూరం నడుచుకుని వెళ్ళి అక్కడైతే రూమ్లో ఉండేవాళ్ళం. ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ నైన్ hundred కలిసి వస్తుందని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయట రావడం ఫుల్గా వర్షం అయితే పడిపోయిందండి. ఇంకా పరుగులు తీసుకుంటూ వెళ్ళామాట. ఇంతకీ స్కానింగ్ చూసాక మేడం గారు అయితే ఏమన్నారు, ఏమీ అనలేదు, ఏమీ లేదన్నారు. కాకపోతే మా అమ్మాయి బాగున్నప్పుడు ఒకరోజు కూడా మేము బయటకు అసలు తిరగలేదండి. ఆ ఫార్టీ సిక్స్ డేస్ కళ్ళ నీళ్ళు తప్ప ఏమీ లేదండి. ఈ హాస్పిటల్లో ఎంచేపు మెట్ల మీద కూర్చోవడము, పాప కోసం అత్తమాను బయటకి ఇష్టం వచ్చినట్టు మనం లోపలికి వెళ్ళినా కుదరదండి. ఒక టైం అంటూ ఉంటుంది. ఆ టైంలో మా ఆయన గారు టూ టైమ్స్ అయితే వెళ్ళేవారు. ఎవరైనా చుట్టాలు వచ్చినా నలుగురు వచ్చినా ఒక ఇద్దరిని మట్టుగా పంపించేవారు అన్నమాట. అది కూడా ఒక సింగిల్ సింగిల్గా మనం ఇష్టం వచ్చినట్టు ఎంతమంది వస్తే అంతమంది గుంపులో గోవిందలాగా అయితే వెళ్ళడం అస్సలు కుదరదు అన్నమాట ఈ హాస్పిటల్లో. ప్రస్తుతానికి మా మా అమ్మాయిని అయితే చెక్ చేసి ప్రస్తుతానికి అయితే స్కానింగ్లో అసలు ఏమీ లేదన్నారు. మొత్తం అంతా సీమ్ అంతా పోయింది. ఇదైతే సీమగడ్డ అన్నారండి. కాకపోతే మన టెస్ట్ మన అదే మనకి భయం కోసం మేమైతే వచ్చాం. కరెక్ట్గా ఫైవ్ థర్టీ అవుతుంది కానీ కానీ చాలా చీకటి అయితే అయిపోయిందండి. ఫుల్గా వర్షం పడుతుంది వెళ్ళినప్పటి నుంచే. ఇంకా ఆ టిఫిన్ తిన్నాం తప్ప తర్వాత అయితే ఏమీ లేదు. ఇప్పుడైతే కనుక అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నామండి. ఎప్పుడైనా మేము ఇంటి దగ్గర బయలుదేరి సాయిబాబా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని బయలుదేరి వచ్చాను. నిజంగా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండకూడదు అనుకోని ఈ ఏరియాలు అన్నీ ఇంతకుముందు తిరిగినాయండి. మేము ఇప్పుడు తిరుగుతుంటే ఏదో విచిత్రంగా అనిపిస్తుంది మాట అండి. మీకు ఏమన్నా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. మీకు అయితే మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Please like.